ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం అలసంద గారెలు అయితే చూపిస్తున్నానండి. ఇవి చేసుకునే విధానం ఏంటో చూద్దాము. ముందుగా ఇలాగా అలసందలు అనేవి మనకు మార్కెట్లో దొరుకుతాయి. అవి తెచ్చుకొని ఒక త్రీ అవర్స్ అనేవి నానబెట్టుకోండి. ఇలాగా మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోండి. నేను ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాను, అల్లం కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. తర్వాత ఇలా కొంచెం కచ్చా పచ్చాగా అయితే చేసుకోవాలి. మీరు ఇక్కడ చేయవలసిందల్లా ఏంటంటే వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ అనేది యాడ్ చేస్తే ఇవి మరీ పల్చగా అయిపోతాయి, మనకి అసలు చేయటానికి అయితే వీలు కాదన్నమాట. కాబట్టి ఇలాగా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని సరిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. ఇలా బియ్యం పిండి అనేది యాడ్ చేస్తే మనకి ఇరగకుండా చక్కగా వస్తామన్నమాట. ఇందులో ఇంకొంచెం జీలకర్ర, ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వ అనేది వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసి ఇందులో మీరు నచ్చితే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక మనము ఆయిల్ అనేది హీట్ చేసుకొని వడల కింద కానీ గారెల కింద కానీ మనకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనం పిండి అయితే చక్కగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు పక్కన పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోండి. ఇవి మనము మీడియంలోనే వేయించుకోవాలండి. హైలో అయితే లోన ఉడకవు, పైన కలర్ మాత్రమే వస్తాయి, లోనంతా పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి చక్కగా మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోండి. ఫస్ట్ నేనైతే ఇక్కడ వడల కింద చూపిస్తున్నాను, తర్వాత గారెల కింద చూపిస్తాను. కానీ మీరు చాలా జాగ్రత్తగా వెయ్యాలండి, లేకపోతే ఇరిగిపోయినట్టుగా అయిపోతాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఈ మామూలు గారెలా కాదండి, ఇంత తడి ఎక్కువైనా సరే మనకు మొత్తం ముక్క ముక్కల కింద అయితే వచ్చేస్తాయి. కానీ మామూలు గారెల కన్నా ఇవి చాలా టేస్ట్గా అయితే ఉంటావండి. ఇలాగా అన్నీ చక్కగా వేసుకుని బాగా వేయించుకున్నాక మనం కారపొడితో కానీ లేకపోతే చట్నీతో కానీ లేకపోతే ఉట్టివి తిన్నా చాలా బాగుంటాయండి. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య మనకి పెళ్ళిళ్ళలో ఏ ప్రతి ఫంక్షన్స్లో క్యాటరింగ్ వాళ్ళైతే ఇలాంటి గారె అయితే ఎక్కువ ఇస్తారు. మా ఊరి సైడ్ అయితే ఫస్ట్ మాత్రం ఇవే గారెలు అనేవి ఇస్తారండి క్యాటరింగ్ వాళ్ళైతే మాత్రం. మనం క్యాటరింగ్ అనేది చేయించుకునేటప్పుడు సరే కదండి. ఇప్పుడు మనము గారెల కింద కూడా వేసుకుందాం. అంతేండి, ఎంతో ఈజీగా ఉండే అలసంద గారెలు అయితే ఇలా రెడీ అయిపోయేవి. మీకు నచ్చితే ఈ వీడియో ఒక చిన్న లైక్ ఇవ్వడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.